Satya in one ఛానల్కి స్వాగతం. మనం చేయబోయే రెసిపీ పనస గింజల కూర. మనకు కావాల్సిన పదార్థాలు ఇవి. మనం పనస గింజల్ని ఉడకపెట్టుకున్నాం. ఇవి నీట్గా పై పొర పొట్టుని మనం తీసేసి రెండు ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఒక గింజ వచ్చి అలా నీట్గా రెండు ముక్కల కింద కట్ చేసుకుంటే ఆల్రెడీ ఉడికింది కదా, ఇంకా బాగా ఉడుకుతుంది కూరలో. ఇలాగ మనం తయారు చేసుకుని ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. టమాటా ఉల్లిపాయ మిక్సీ పట్టుకుని పేస్ట్ కింద చేసుకుని పక్కన పెట్టుకుందాం. గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాం. జీలకర్ర, కరివేపాకు, మనం పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసుకుంటున్నాం. మన ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాం. పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర ధనియాల పేస్ట్ కూడా వేసుకుని మనం పచ్చివాసన పోయేటట్టు ఫ్రై చేసుకుంటున్నాం. బ్రౌన్ కలర్ వచ్చేటట్టు మనం ఫ్రై చేసుకున్నాం. మనం పనస గింజ ముక్కల్ని వేసుకుంటున్నాం. ఆ ముక్కలు పట్టేటట్టు బాగా మనం కలుపుకుంటున్నాం. కొద్దిగా పసుపు వేసుకుంటున్నాం. సరిపడ కారం, సరిపడ ఉప్పు కూడా వేసుకుంటున్నాం. మనం నీట్గా మొత్తం కలుపుకుంటున్నాం ముక్కలకి అది పట్టేటట్టు. సరిపడ వాటర్ వేసుకుంటున్నాం. మనం బాగా కలుపుకుంటున్నాం. రెడీ అయింది ఫ్రెండ్స్. మన బౌల్లో తీసుకుంటున్నాం. నచ్చితే కనుక ఈ రెసిపీ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.